అపోలో ఫిష్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చేప ముక్కలకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు కప్పు కారం. చేప ముక్కలకు బాగా పట్టేట్లు కలుపుకోవాలి. కాసేపు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ కొద్దిగా అల్లం, వెల్లుల్లిపాయలు, అలాగే కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే కట్ చేసుకున్న ఒక టమాటా. టమాటా కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ధనియాలు, ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. గిన్నెలోకి కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని పావు కప్పు నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఉప్పు కారం కలిపెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. స్పూన్తో కానీ గట్టి చివరితో కానీ ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఒక్క నిమిషం పాటు ఇలానే ఉడికించుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత చేప ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. మళ్ళీ ఒకసారి స్పూన్తో కానీ గట్టి చివరితో కానీ కలుపుకోవాలి. మీ గనక ఉప్పు కారం సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. మూత మూత పెట్టుకుని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. స్పూన్తో నెమ్మదిగా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకుని మరొక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ధనియాలు, లాలిక్కాయ, లవంగ, దాల్చిన చెక్క, కొద్దిగా కొబ్బరి, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ గ్రేవీ అయితే సరిపోతుంది. మీకు కనుక మరీ దగ్గరగా కావాలంటే రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఒకసారి గిన్నె క్లాత్తో పట్టుకుని కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకుని ఇలానే ఉడికించుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో ఈజీగా అపోలో ఫిష్ కర్రీ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.